ఫస్ట్ లిస్ట్ లో నలుగురు, సెకండ్ లిస్ట్ లో ఐదుగురు. ఎస్, పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి కాంగ్రెస్ మరో జాబితా విడుదలైంది. తెలంగాణలో 5 ఎంపీ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది. అయితే మరో 8 స్థానాలను పెండింగ్ లో పెట్టడం సస్పెన్స్ క్రియేట్ చేస్తోంది. ఇంతకీ తాజా లిస్ట్ లోని ఐదుగురు అభ్యర్థులు ఎవరు? ఇంకా 8 స్థానాలను పెండింగ్ లో పెట్టడం వెనుక రీజన్స్ ఏంటి?
లోక్సభ ఎన్నికలకు గాను 8 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల నుండి 57 మందితో కూడిన థర్డ్ లిస్టును కాంగ్రెస్ పార్టీ రిలీజ్ చేసింది. అరుణాచల్ ప్రదేశ్, గుజరాత్, మహారాష్ట్ర, రాజస్థాన్, కర్ణాటక, తెలంగాణ, పశ్చిమ బెంగాల్కు చెందిన అభ్యర్థులను వెల్లడించింది. ఇక కాంగ్రెస్ పార్టీ థర్డ్ లిస్టులో తెలంగాణ నుంచి 5 పేర్లను ప్రకటించింది. పెద్దపల్లి నుంచి గడ్డం వంశీకృష్ణ, మల్కాజ్గిరి నుంచి సునీత మహేందర్ రెడ్డి, సికింద్రాబాద్ నుంచి దానం నాగేందర్, చేవెళ్ల నియోజకవర్గం నుంచి రంజిత్ రెడ్డి, నాగర్ కర్నూల్ ఎంపీ అభ్యర్థిగా మల్లు రవిని కాంగ్రెస్ అధిష్టానం ఖరారు చేసింది. తెలంగాణకు సంబంధించి ఫస్ట్ లిస్టులో 4, తాజా జాబితాలో 5 పేర్లతో కలిపి మొత్తం 9 మంది అభ్యర్థులను ప్రకటించింది కాంగ్రెస్ పార్టీ. 17 స్థానాలకు గాను ఇంకా 8 స్థానాలను పెండింగ్లో ఉన్నాయి.
ప్రతి ఒక్క ఐవీఎఫ్ క్లినిక్లో మేము మీకు ఈ డిస్కౌంట్ ఇస్తాము, ఆ డిస్కౌంట్ ఇస్తామంటారు.
కానీ మేము బిడ్డని ఇస్తాం అని ఎందుకు చెప్పడం లేదు? మనం ప్రామిస్ కోసం డబ్బులిస్తున్నామా లేదా తల్లిదండ్రులు కావడం కోసం చెల్లిస్తున్నామా?
నోవా ఐవీఎఫ్. దాగిన ఖర్చులుండవు. మీరు నమ్మగల నైపుణ్యం మాత్రమే.
తీవ్ర పోటీ కారణంగా ఖమ్మం, భువనగిరి, నిజామాబాద్, హైదరాబాద్, మెదక్, కరీంనగర్, వరంగల్, ఆదిలాబాద్ స్థానాలను పెండింగ్లో పెట్టింది కాంగ్రెస్ పార్టీ. ఇక ఇటీవలే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరిన ముగ్గురు నేతలు రెండో జాబితాలో ఎంపీ అభ్యర్థులుగా ఖరారయ్యారు. ఖైరతాబాద్ నుంచి బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా గెలిచిన దానం నాగేందర్కు సికింద్రాబాద్ ఎంపీ సీటు కేటాయించింది. Chevella sitting MP Ranjith Reddy chance కొట్టేయగా సునీతా మహేందర్ రెడ్డికి మల్కాజ్గిరి స్థానాన్ని కట్టబెట్టింది కాంగ్రెస్ అధిష్టానం. వాస్తవానికి ఎన్నికల షెడ్యూల్కు చాలా రోజుల ముందే తొలి జాబితాలో 4 స్థానాలకు అభ్యర్థులను ఖరారు చేసింది టీ కాంగ్రెస్. తొలి జాబితా విడుదలై 15 రోజులు దాటిపోయింది. మహబూబ్ నగర్ నుంచి వంశీచంద్రెడ్డి, జహీరాబాద్ నుంచి సురేష్ షెట్కర్, మహబూబాబాద్ నుంచి బలరాం నాయక్, నల్గొండ నుంచి సీనియర్ కాంగ్రెస్ నేత జానారెడ్డి కుమారుడు రఘువీరారెడ్డిని డిక్లేర్ చేసింది. కానీ మిగిలిన ఎంపీ అభ్యర్థులను ఖరారు చేయడం కాంగ్రెస్ పార్టీకి పెద్ద టాస్క్గా మారింది. అయినప్పటికీ దాదాపుగా అభ్యర్థులను ఖరారు చేసి తాజాగా 5 పేర్లతో రెండో జాబితాను రిలీజ్ చేసింది. వాస్తవానికి తెలంగాణ కాంగ్రెస్లో లోక్సభ అభ్యర్థుల ఎంపిక ఆ పార్టీకి కత్తి మీద సాములా మారింది. ముఖ్యమంత్రిగా, పీసీసీ అధ్యక్షుడిగా ద్విపాత్ర అభినయం చేస్తున్న రేవంత్ రెడ్డికి లోక్సభ ఎన్నికలు సవాల్ విసురుతున్నాయి. ఈ క్రమంలోనే లోక్సభ ఎన్నికలకు సంబంధించి మేజర్ బాధ్యతలను రేవంత్ రెడ్డి భుజాలపై మోపింది కాంగ్రెస్ అధిష్టానం. దాంతో డబుల్ డిజిట్ సీట్లను గెలిచి తన సత్తా చాటేందుకు ప్రయత్నిస్తున్నారు ఆయన. అందుకే అభ్యర్థుల ఎంపికపై సీరియస్ గా కసరత్తు చేస్తున్నారు. అధిష్టానానికి పేర్లను పంపడంలో, సామాజిక సమీకరణాలు సమతుల్యం చేయడంలో కీ రోల్ ప్లే చేస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి. మొత్తంగా దశల వారీగా అభ్యర్థులను ప్రకటిస్తున్న టీ కాంగ్రెస్ తీవ్ర పోటీ నెలకొన్న మిగిలిన 8 స్థానాలకు గాను క్యాండిడేట్లను ఎప్పుడు ప్రకటిస్తోంది, ఆయా స్థానాల్లో ఎవరిని ఖరారు చేస్తోంది అనేది ఇప్పుడు చూడాలి.